వీళ్ళకి ఒకటే ఓడిపోతున్నాము అనేటువంటి డౌట్, భయం వచ్చేసింది వాళ్ళకి. ఏదో ఒక రకంగా గందరగోళాలు చేసి ప్రజల్ని భయప్రాంతం చేయాలనుకుంటున్నారు. ఇది స్వచ్ఛంగా శాంతియుతంగా చేసుకునేటువంటి ఎలక్షన్ చేసుకునేటువంటి మచిలీపట్నాన్ని ఒక బ్యాచ్ తయారై ఇక్కడ అది ఏ బ్యాచ్ అని అందరికీ తెలుసు, గందరగోళం చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ప్రతి ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు. అది జరగరాని చోట జరిగితే ఏంటో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇది మంచి పద్ధతి కాదు. కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తా ఉన్నా, వీటన్నిటికీ మీరు ఎవరు భయపడొద్దు. మనం శాంతియుతంగా ఎలక్షన్ చేద్దాం, ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎలక్షన్ చేద్దాం. ఇతన్ని ఈ రోజు జరిగినటువంటి ఒక జనసేన కార్యకర్త ఇంటికెళ్ళి నువ్వు చొక్కాలు పట్టుకొని లేడీస్ని చీరలు పట్టుకొని లాగుతున్నావు అంటే నీ యొక్క ధైర్యం ఏంటో మేము చూస్తాం. నీకు ఎవరిచ్చారు ఇంత ధైర్యం? అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఉందా? ఒక జనసేన కార్యకర్తల్ని, లేడీస్ ని, బీసీని నీ ఇష్టం వచ్చినట్టు కొడతావా ఇంటికెళ్ళి? అందరినీ మరలా ఒకసారి కోరుతా ఉన్నాం, శాంతియుతంగా ఉందాం, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడదాం. వాళ్ళని ఏ రకంగా ఓడించాలో మనం అందరం ఏకమై ఈ రోజు భయంకరమైనటువంటి నలభై యాభై వేల తేడాతోటి ఇక్కడిని ఓడించాల్సిన బాధ్యత తెలుగుదేశం, బీజేపీ అలాగనే జనసేన కార్యకర్తల మీద ఉందని చెప్పి నేను స్పష్టంగా మీ అందరు కూడా మనవి చేస్తాను.